పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో గండేపల్లి మండలం తాలూరు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అధిక సంఖ్యలో మహిళలతో లలితా పారాయణం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా తుమ్మలపల్లి రమేష్ ఆలయ ప్రాంగణంలో స్వామివారి మెట్లను నీటితో కడిగి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టారు. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ లడ్డూ ప్రసాదం అపవిత్రం చేసిన అప్పటి వైసీపీ ప్రభుత్వంపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని, ఆలయ ప్రాంగణంలో మోకాళ్ల మీద నిలబడి దోషులను శిక్షించాలని స్వామివారిని కోరుతున్నానని అన్నారు. దోషులను వెంటనే అరెస్ట్ చేయాలి, లేకపోతే రోడ్డు ఎక్కి నిరసన దీక్షలు చేయవలసి ఉంటుంది అంటూ హెచ్చరించారు.
రమేష్ గారు వెనకాల ఉండండి అందరూ. రమేష్ గారు ఒక్కసారి ఒక్కసారి ఏమండి ఒక్కసారి ఓకే అండి. అందరూ ఒకసారి
రమేష్ ఇలాగ ఇలాగా సార్ సార్
ఓకే
ఓకే అండి, ఓకే అండి.
శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద హరినారాయణ వడ్డికాసులవాడ వెంకటరమణ గోవింద.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి. ఏడుకొండలవాడ ఏడుకొండలవాడ ఏడుకొండలవాడ.
భాస్కర్ గారు పక్క ఉండండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వాసుదేవ వాసుదేవ వాసుదేవ, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
శ్రీకృష్ణ పరమాత్మకి, శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతకి, తాళూరు జిఎన్ బాబుకి, శ్రీ వెంకటేశ్వర స్వామికి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి జై శ్రీరామ్.
అండి. ఈరోజు మనం జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలంలో తాళ్ళూరు ఈఎన్ స్వామి గుడిలో ఉన్నామండి, వెంకటేశ్వర స్వామి గుడిలో. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దీక్ష చేపట్టి ఈరోజు ఆరో రోజు. మేము కూడా ఆరు రోజులుగా ఏదో నిరసన కార్యక్రమాలు చేయడం, గత నాలుగు రోజులుగా దీక్ష కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు తాళ్ళూరు ఈఎన్ స్వామి గుడిని, ఈ దేవస్థానాన్ని కూడా శుభ్రపరిచి కడగడం జరిగింది. కడిగి దీక్షలో కూర్చోవడం జరిగింది. ఈ యొక్క ప్రాయశ్చిత్త దీక్షని ఎందుకు చేస్తున్నాం అంటే, హిందువులందరికీ మనోభావాలు దెబ్బతిని అందరూ బాధపడే టైంలో దేవుణ్ణి మా తప్పులు క్షమించమని అడగడానికి ఈ దీక్ష చేయడం జరుగుతుంది. ఈ వైసీపీ వాళ్ళు ఏదో మాట్లాడుతున్నామని చెప్పి మాట్లాడుతున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నమస్కారం.